మాచేల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి తన నివాసంలో సీఎం రిలీఫ్ ఫండ్ను అర్హులైన పద్నాలుగు మంది లబ్ధిదారులకు మంజూరైన పంతొమ్మిది లక్షల నలభై ఆరు వేల తొంభై ఆరు రూపాయలు విలువ కలిగిన చెక్కులను పంపిణీ చేశారు సీఎం రిలీఫ్ ఫండ్ అందుకున్న లబ్ధిదారులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డికి కృతజ్ఞతలు తెలియజేశారు దిలి రండి తెలుగు దేశ కార్యకర్తలారా ఛ్యాగాలకు వెనుదీయని దేశ భక్తులారా బిరండి తెలుగు దేశ కార్యకర్తలారా యాగాలకు వెనుదీయని దేశ భక్తులారా నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే చంద్రబాబు స్వర్ణ అండి తెలుగు దేశ కార్య అంకితమై పని చేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు మారు మూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమశక్తి ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి నందమూరి ఆశయ రథ సాధ్యం మీరే చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే భగదురే ఈ కై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను